అస్సలాము అలైకుం అండి. Welcome to S B Farming Friend channel. మీరు చూస్తున్న ఈ మొత్తం ఇరవై రెండు నెల్లూరు జూడిపి పొట్టేలు పిల్లలు. వీటి వయసు వచ్చి మూడు నాలుగు నెలలు వయసుతోటి ఉన్నాయండి. పిల్లలన్నీ నెల్లూరు జుడిపిలే, ఒకటి మాత్రం బ్లాక్ ఉంది. పిల్లలన్నీ బాగున్నాయి, మంచి యాక్టివ్గా ఉన్నాయి. అన్నీ దాణా తింటున్నాయి, ఫీడింగ్లో ఉన్నాయి, మేత మేస్తున్నాయి, దాణా తింటున్నాయి. ఎవరికైనా ట్రయల్ పార్ట్గా మేపుకోవాలి, కొద్దిగా కొన్ని బ్యాచ్ తోటి మేపుకొని ఒకసారి ట్రయల్ చూసుకోవాలి అనే వాళ్ళకైతే ఒక మంచి బ్యాచ్ అని చెప్తాను. వాస్తవంగా ఎక్కువ పిల్లల్ని తెచ్చే పెడదాం అనుకున్నాను, కానీ పిల్లల రేట్లు అయితే అందుబాటులో లేవు. సో ఉన్నా కూడా పిల్లలు కొద్దిగా చాలా చిన్నవిగా ఉంటున్నాయి. అందుకని చెప్పేసి ఉన్న పిల్లల్లో మంచి సెలెక్టెడ్ పరంగా ఒక ఇరవై రెండు పిల్లలు అయితే తీసుకొచ్చాను. నిన్న షార్ట్ వీడియోలో పెట్టాను, ఇంకాసిన పిల్లలు కూడా తెచ్చి మొత్తం కలిపి లాంగ్ వీడియో చేద్దాం అనుకున్నాను. కానీ వెళ్ళానండి, రేట్లు అయితే అందుబాటులో లేవు, పిల్లలు కూడా నాకు నచ్చలేదు బయట. సో అందుకని ఈ పిల్లలు అంతవరకు అప్లోడ్ చేస్తున్నాను. పిల్లలైతే చాలా బాగున్నాయి. వీటి లైవ్ వెయిట్ వచ్చి యావరేజ్గా మనకి పదిహేను కిలోలు లైవ్ వెయిట్ తోటి ఉన్నాయి. పిల్లలని చాలా యాక్టివ్గా ఉన్నాయండి. దానా తింటున్నాయి, టీఎంఆర్ మేత తింటున్నాయి, బయట గ్రాసు మేత తింటున్నాయి. చూస్తున్నారు మీరు పిల్లలు ఎంత యాక్టివ్గా ఉన్నాయో. ఎవరికైనా మేపుకునే వాళ్ళకైతే ఒక మంచి ట్రయల్ బ్యాచ్ అండి. ఇవి నా దగ్గర ఉన్నంత రోజులు అమ్ముడు పోతే ఓకేనండి, లేదంటే ఇంకొన్ని పిల్లల కోసం నేను ట్రై చేస్తున్నాను. ఒకవేళ మీరు కొనేలోపు ఇంకొన్ని పిల్లలు కూడా ఉంటే నేను కలుపుతానండి, కలిపి నేను మళ్ళీ అప్లోడ్ చేస్తాను. ఈలోపు ఎవరైనా కొనకుండా పోతే, ఒకవేళ కొంటే మటుకు మళ్ళీ ఫ్రెష్గా బ్యాచ్ తీసుకొస్తాను. ఎవరికైనా కావాలంటే నాకు ఫోన్ చేయండి.